భవిష్యత్తులో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుంది రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ తన కార్యవర్గ సమావేశంలో పలువురు మీడియా ప్రతినిధులు భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని రాష్ట డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి వల్లూరి నానాజీ మాగాపు గణపతి తదితరులు అన్నారు మంగళవారం కాకినాడ జిల్లా ప్రతిపాడు సిపిఐ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ ను తన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులు అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చిన సిహెచ్ రాంబాబుని సందర్భంగా అభినందించారు ఈ సందర్భంగా వైఎన్సీ మీడియా అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులు కేబీఆర్ న్యూస్ అధినేత కె భాస్కర్ రావు గౌరవ సలహాదారుగాను అధికార న్యూస్ అధినేత ఎండీ అధికారి అధ్యక్షులుగాను ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ అఖీ న్యూస్ అధినేత సిహెచ్ రమ్య కార్యదర్శిగా సిఆర్బి నైన్ న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు సహాయ కార్యదర్శిగా వేగా న్యూస్ అధినేత జిశ్యామ్ ప్రసాద్ జాతి కోశాధికారిగా నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు సహాయ కోశాధికారిగా నవతా టీవీ అధినేత జి అపురూప్ కార్యవర్గ సభ్యులుగా పలు మీడియా సంస్థల ప్రతినిధులు గండే నాని వి స్టాలిన్ బి నానాజీ ఆడారి సురేంద్ర సాకా చిన్నబ్బాయి ఆర్ రాజేంద్ర వై జ్యోతిబాబులు ఎన్ని తయారీ కార్యక్రమంలో పలు మీడియా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకి సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది దీనికి సంబంధించి యూ ఎవరైతే సిఈఓస్ అలాగే యాజమాన్యాలు ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియా యూనియన్స్ ఉన్నాయో వీళ్ళందరూ కలిపి ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకొని ఈ యొక్క సంఘ నిర్మాణం చేయడం జరిగింది అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా ఎందుకంటే అందరికీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా అసలు మన స్ట్రెంగ్త్ అంత ఉంటుందంటే దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు పదిహేను వందల మంది ఉండొచ్చు కాకపోతే ప్రస్తుతానికి అవైలబులిటీ ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏమైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు ముప్పై మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది దీని ద్వారా అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేని మిత్రులు చాలా మంది ఉన్నారు వచ్చిన మిత్రులతో ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీలో ప్రెసిడెంట్గా నన్ను అలాగే వైస్ ప్రెసిడెంట్గా డిజిటల్ మీడియా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ప్రతిపాటు కనిపిస్తుంది ప్రతిపాటు జరగడం చాలా ఆనందాయకు ఇందులో బాగా అనుభవం ఉన్న నాన్నజీ గారు అప్పారావు గారు అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో పదేపేదం అవ్వే అవకాశాలు ఈ టీముని బట్టి తెలుస్తుంది త్వరలోనే ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు దీనికి గవర్నమెంట్ ఇష్టంగా ఎన్నో ఏళ్ళుగా ప్రధాన పత్రికలు ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానళ్ళకు ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ఫ్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది కాకినాడ జిల్లా ప్రత్తిపాటి మండలం సిపిఐఎంఎల్ఏ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అనంతరం కార్య ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని కార్యదర్శిగా రాంబాబు నియమించడం జరిగింది వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది ధన్యవాదాలు